మళ్ళీ వెనక్కి పోబాకండి. వెనక్కి పోయామనుకో, పుణ్యం చేసుకోలేదనుకో, మళ్ళీ మానవ జన్మ వస్తుందని గ్యారంటీ ఏం లేదు. పుణ్యం చేసుకుంటే లేదు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండమని భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని ఈ శరీరాన్ని మనం ఉపయోగించి భారతాన్ని విని భగవంతుడు చెప్పినట్లుగా త్రిమూర్తులు <clears throat> త్రిమాత్రల అనుగ్రహానికి పాత్రులమయ్యి అంతిమంగా మనం 100 గోవులు <clears throat> దానం చేసిన ఫలితాన్ని పొంది అంతిమంగా మనం పండాల. మానవ జన్మ 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఎందుకు ఇచ్చాడంటే మనం భగవంతుడిని చేరాల, వైకుంఠం వెళ్ళిపోవాలి మనం. మళ్ళీ మనకు అవకాశం లేదు. మళ్ళీ మనం కానీ ఈ జన్మలో కానీ మనం కానీ వైకుంఠం పోలేదా, పుణ్యం చేసుకోలేదా, mahabharatam వినలేదా, మళ్ళీ జన్మం అంటూ మనకు లేదు. మళ్ళీ జన్మలో మనం నరకానికి వెళ్ళిపోతాం. ఆ నుంచి మళ్ళీ 83,99,999 జన్మలు ఎత్తితే కానీ మళ్ళీ మనకు మానవ జన్మ రాదు. ఇంతకుముందు మనం అక్కడి నుంచే వచ్చాం. మళ్ళీ వెనక్కి పోకుండా జాగ్రత్తగా ఉండమంటుంది mahabharatam. అందువల్ల మీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తున్నాను.